నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో స్టార్ట్ చేయగానే ఒక్క లైక్ చేయండి. అయితే ఈ నిన్నటిదే ఏంటి పెట్టారో అనుకుంటున్నారా? ఏం కాదండి, నిన్న చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను. నేను షాపు కింద చేశారు, మా పిల్లలు నన్ను పెట్టనివ్వలేదని చెప్పాను కదా. అయితే అంకుల్ గారిని పెట్టేసుకోమని ఇచ్చేసాం కదా. అయితే నేను పాస్టర్ గారిని పిలిపించు బావా ప్రార్థన చేయించంటే, సరే ఇదేం కొత్తదేంటి, ఉన్నదే కదా, ఇంకా పూర్తిగా కూడా ఏమీ చేయలేదు, ఎందుకులే వద్దు అనేసి ఖాళీ చేసి శుభ్రాలు చేసేసి సామాన్లు పెట్టేసుకుందాం అనుకున్నామండి. అయితే శుభ్రం చేసి అది తడిగుడ్డెట్టిన వెంటనే పాస్టర్ గారు వచ్చారండి, పిలవకుండానే వచ్చారు. అంటే మన మనసులో ఏదన్నా బలంగా అనుకుంటే తప్పనిసరిగా దేవుడు తీరుస్తాడు కదా. ఈ విషయం మీతో చెప్పాలనిపించి నిన్న మర్చిపోయిన విషయం అండి, అందుకే అది పెట్టాను. అయితే ఆయన వచ్చి ప్రేయర్ చేసి ఇంకా వెళ్ళాక అప్పుడు నాకు మనసుకు తృప్తి అనిపించిందండి. అంటే ఏది పాతదావనివ్వండి కొత్తదావనివ్వండి, మనం ఏదన్నా మన మనస్ఫూర్తిగా చేసుకునేదే కదా బాగుంటుంది. సరే అండి, వీడియోలోకి వచ్చేస్తున్నాను. అయితే నేను డీమార్ట్ నుంచి తెప్పించానండి కొంచెం గ్లాసులుని, గాజు గ్లాసులు, తర్వాత ఇగోండి సబ్జా గింజలు. దీని మీద రేటు MRP 71 రూపాయలు ఉందండి. ఇంకా కావాలంటే చిల్లర కొట్టులో కూడా తక్కువకు తెచ్చుకోవచ్చు. ఇవి ఏంటంటే కొంచెం సలవ చేయడానికని వాడతారు కదా, అందుకోసమండి. తర్వాత ఇంకొకటి తెప్పించానండి, అది షర్బత్ అండి. అయితే ఇవన్నీ మీకు చూద్దాము అంటే అది చాలామందికి తెలుసు అనుకోండి, కానీ తెలియని వాళ్ళు కూడా మా వాళ్ళు చాలామంది ఉన్నారండి ఆ షర్బత్ కోసం. అయితే ఇవన్నీ మీకు చూపిద్దామనే ఉద్దేశంతో మా వాళ్ళు కూడా చూస్తారు కదా. మరి మా వాళ్ళండి మా బంధువులండి, మా తమ్ముడాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరికి తెలియదండి షర్బత్తు. అయితే ఇక దానికోసమే ఈ వీడియో చేస్తే మా వాళ్ళు చూస్తారని చెప్తున్నాను అనమాట. అయితే ఇగోండి సబ్జా గింజలు 2 స్పూన్లు ఇగోండి నీటిలో వేసి నానబెట్టాను. ఆ నానబెట్టాక పక్కనే ఇగోండి షర్బత్తు, ఇదండి అసలైంది. ఇది తెచ్చుకుంటే చాలండి. రూ అఫ్జా అండి. ఈ బాటిల్ ఒకటి తెచ్చుకుంటే ఇది 175 రూపాయలండి, డీమార్ట్లో ఉంటున్నాయి. అయితే ఇవి చాలామందికి తెలుసండి, కానీ చాలామందికి కూడా తెలియదండి. అందుకే కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదు అనే ఉద్దేశంతో ఇది మీకు చూపిస్తున్నాను. ఇది కొంచెం మూలికలతో తయారవుతుందండి. ఇది 100 ఏళ్ల క్రితమే తయారు అండి ఇది. అయితే ఎక్కువ ముస్లిమ్స్ బొంబాయిలో ఉన్నప్పుడు మా పక్కనున్న ముస్లిమ్స్ తెచ్చుకొని ఎక్కువగా చలవ కోసం ఎండాకాలం వాడేవారు అనమాట. ఆ అలవాటు మూలాన మాకు కూడా తెలిసిందనుకోండి. అయితే దానికోసం నేను వేసవకాలం తెప్పిస్తూ ఉంటాను అనమాట అండి. అయితే ఈ బాటిల్ తెచ్చి ఏం అవసరం లేదండి, నీళ్ళు, ఐస్ క్యూబ్స్, ఆ తర్వాత ఐస్ వాటర్స్ ఉంటే చాలండి, పంచదార, ఈ 4 ఉంటే ఐటమ్స్ చాలండి. అయితే అది బాగా కొత్తగా తెస్తాం కదా, దానికి ఏంటంటే బాగా కుదిపి ఒక స్పూన్ వేసుకోవాలండి. అంటే ఒక గ్లాస్కి అయితే ఒక స్పూన్ అండి, చిన్న స్పూను, ఒక చిన్న స్పూన్ పంచదార. అదే నేను మగ్గుతో చేస్తున్నాను కదా, అదిగోండి ఆ గరిటెతో వేసాను. అది 4 గ్లాసులకు వస్తుందండి. అది మీకు చూపిస్తున్నాను. అది దాని నిండా వేసుకుంటే 4 గ్లాసులు. దాంతో ఏంటంటే 2 స్పూన్లు పంచదార వేసుకొని, లేదా ఒక స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే ఒకటే వేసాను. ఎక్కువ దాంట్లో కూడా పంచదార ఉంటుందండి, మనం వేరేగా ఎక్కువ పంచదార కూడా వేసుకోవసరం లేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ తాగొద్దండి ఇది, ఎందుకంటే అందులోనే కూడా పంచదార ఉంటుంది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు తాగొద్దు. అదిగోండి పంచదార వేసాను. అయితే తర్వాత దాంతోనే ఒకటే వేసానండి నేను. ఇంకా అది వేసి బాగా కరిగిపోయాక ఆ తర్వాత మనం ఆ రూ అబ్జరా వేసాక ఐస్ వాటర్ వేసాను. అదిగో ఐస్ క్యూబ్స్ ఏమో పక్కన పెట్టాను గ్లాసులో వేయడానికి. అంటే పంచదార కూడా మనం పొడి చేసుకొని పెట్టుకోవచ్చండి. వేసవకాలము ఒక అర కేజీ పంచదార పొడి చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకెవరన్నా వచ్చినప్పుడు అప్పటికప్పుడు కలిపేసి ఇచ్చేయచ్చు. ఈ వేసవకాలం మన ఇంటికి ఎవరన్నా వచ్చారనుకోండి, అంటే టీలు ఎక్కువ ఇస్తాను నేను. ఎవరు వచ్చినా టీ తాగకుండా అయితే వెళ్ళరు కదా మన ఇంటికి, మీరు చూస్తున్నారు. అయితే వేసవకాలం టీ వద్దమ్మా అంటారు చాలామంది ఇస్తుంటే, ఇంకా అప్పుడు ఇది ఇస్తే బాగుంటుందని ఉద్దేశంతో నేను వేసవకాలం తెప్పించి పెడతానండి ఇంట్లో. వచ్చిన వాళ్ళకి ఇది ఇస్తూ ఉంటాను, మేము కూడా తాగుతుంటాం అదండి. ఇంకా ఐస్ క్యూబ్స్ వేసాను. అయితే సబ్జా గింజలు కూడా వేసాను చూసారు కదా. ఈ పంచదారని రూ అబ్జరా కలిపింది మళ్ళీ దాంట్లో పోస్తున్నానండి. ఇది అఫీషియల్గా గాజు గ్లాసులతోటే ఇవ్వాలని అఫీషియల్గా ఇవ్వాలనుకుంటే గాజు గ్లాసుల్లో పోయడం అండి. ఇంకా డెకరేషన్ కూడా చేసుకోవచ్చు, నిమ్మకాయలు పెట్టుకోవచ్చు, అది కూడా మీకు చూపించాను. అయితే నిమ్మకాయలు పెట్టుకోవచ్చు, నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పాలల్లో కూడా పోసుకోవచ్చు అండి. ఇది ఈ రూ అబ్జరా అన్నది పాలల్లో కూడా పోసుకోవచ్చు. పాలల్లో కూడా చల్లారిపోయిన పాలు, కాసిన పాలు దాంట్లో కూడా పోసుకోవచ్చు. అయితే నేను అది ప్రత్యేకంగా మీకు చూపించలేదు, కానీ ఈ ఉట్టి వాటర్దే చూపిస్తున్నాను. అయితే ఇంకా నిమ్మకాయలు కూడా పెట్టాను చూడండి ఒకసారి. ఇది మీకు చూపించడం కోసం, వివరంగా చెప్పడం కోసమేనండి. ఇది ఎవరన్నా మనకి అఫీషియల్గా వచ్చిన వాళ్ళకి నీట్గా ఇవ్వాలనుకున్నప్పుడు ఇలా రెడీ చేసి అందులో కొంచెం నిమ్మకాయ కూడా పిండి ఇవ్వచ్చు. ఇంకోటి ఇక్కడ స్పూన్ చూపిస్తున్నాను కదా, ఈ స్పూను ఒక గ్లాస్కి అయితే ఒక స్పూన్ అండి. అది ఒక స్పూన్ వేసుకొని షర్బత్తు, ఇంకో స్పూన్ పంచదార, అంతేనండి. తర్వాత మనకు సబ్జా గింజలు పోసుకొని నిమ్మకాయ పిండుకోవడమే. అది మీ నిమ్మకాయ కూడా పిండి చూపిస్తున్నాను మీకు. అది ఉంటే పిండుకోవచ్చండి, ఒకవేళ లేదనుకోండి అవసరం లేదు, పిండుకో అవసరం లేదు. దాంట్లోనే చాలా మూలికలు ఉంటాయండి. అది బాగా చదువుకున్న వాళ్ళు అయితే చక్కగా దాంట్లో ఏమేమి మూలికలు ఉన్నాయో చదివి చూసుకోవచ్చు. ఇంకా అలా తయారు చేసి మనం వచ్చిన వాళ్ళకి సర్వ్ చేయడమేనండి. ఇది మీకు చూపిస్తున్నాను. తర్వాత నేను ఇవి గ్లాసులే ఉండాలా అని అంత ఇంపార్టెంట్ ఏం కాదండి, మామూలుగా కూడా చేసుకోవచ్చు. ఒక కూలింగ్ వాటరు పంచదార ఉంటే చాలు. చల్లటి నీళ్ళు, కుండలో నీళ్ళు, పంచదార, ఇగోండి రూ అబ్జర్, అంతే. ఇవి ఉంటే చాలండి. అగో అది వేసానా, అది 4 గ్లాసులుగా అవుతుందని చెప్పాను కదా, అది మళ్ళీ కలుపుతున్నాను. ఎందుకంటే అది ఇందాక చుట్టాలు వస్తే వాళ్ళకి చేశానండి. అయితే ఇది ఇంట్లోకి, మన ఇంట్లోకి మనం మామూలుగా చేసేస్తున్నాను. కూలింగ్ వాటర్ వేసాను, ఆ తర్వాత అది ఒక స్పూన్ వేసాను షర్బత్తు, తర్వాత పంచదార వేసానండి. ఇంకా అది కలిపేసాను. ఇంకా తర్వాత ఐస్ క్యూబ్స్ అవి లేవు, ఆ పంచదార వేసేసి ఇగోండి సబ్జా గింజలు వేసాను. సబ్జా గింజలు వేసేసి ఇంక నేను సర్వ్ చేస్తాం. ఇంట్లో అందరం తాగామండి స్టీల్ గ్లాసులు వేసుకొని. అదే చూపిస్తున్నాను. అంటే అఫీషియల్గా ఉన్న వాళ్ళకి మనం ఏదో ఇవ్వాలి, బాగా నీట్గా సర్వ్ చేయాలనుకున్నప్పుడు అలా చేయొచ్చు, లేదు ఇంట్లో ఉన్నప్పుడు ఇలా తాగేయచ్చండి. ఎలాగన్నా మన కడుపులోకి వెళ్ళాలి, మనకు చలవ చేయాలి, అంతే కదా కావాల్సింది. అదండి. అంటే ఇంత వివరంగా చెప్పడానికి కారణం ఇది చాలామందికి తెలిసి ఉంటుంది, మన యూట్యూబర్స్కి చాలామందికి తెలియదని చెప్పాను కదా మొదట్లో. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు కామెంట్ పెట్టండి తెలియలేదని. నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, అంటే ఈ వీడియో ఒక్కరికన్నా తెలియలేని వాళ్ళకి నేను తెలియపరిచానన్న ఉద్దేశంతో. అలాగే ఇది ఉన్నది కదా అని ఎక్కువ కూడా తాగేయకండి, ఎక్కువ తాగకూడదు, ఎక్కువ మూలికలు ఉంటాయి కదా, కొంతమందికి పడదు. అయితే పొద్దున్న ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు తీసుకోవచ్చండి. రోజుకు 2 గ్లాసులు తీసుకోవచ్చు. అయితే షుగర్ ఉన్న వాళ్ళు అయితే, అంటే ఒంట్లో మన షుగర్ ఉంటుంది కదా చాలామందికి, వాళ్ళైతే మటుకు వాళ్ళకి స్కిప్ చేసేయండి, ఇవ్వద్దు. ఎందుకంటే అందులోని షుగర్ ఉంటుంది, పంచదార ఉంటుంది, మనం కూడా పంచదార వేసి కలుపుతాం కదా, అందుకు అది తాగకపోవడమే మంచిది వాళ్ళైతే. ఇంకా పిల్లలకు కూడా ఇవ్వచ్చు, కానీ ఎక్కువ ఇవ్వకూడదు. అదండి. దీని గురించి బాగా తెలుసుకోవాలనుకుంటే చాలా యూట్యూబ్లో ఇప్పుడైతే చాలా వీడియోస్ ఉన్నాయి కదా, అవి కొట్టి చూడండి, దాన్ని బట్టి మీకే తెలిసిపోతుంది. అంతేనండి నేను చెప్పబోయేది. అయితే ఈ వేసవకాలం ఇది తెచ్చుకొని ఇలాగ వచ్చిన వాళ్ళకల్లా మనం ఏమీ ఇవ్వకుండా పంపించే కన్నా ఇలాగ షర్బత్ ఇచ్చి పంపిస్తే మంచిది కదా, ఆ ఉద్దేశంతో పెట్టాను. నాకైతే ఈ 3 నెలలకి 3 బాటిళ్ళు అవుతాయండి వేసవకాలం. నేను వేసవకాలం అయితే కంపల్సరీ ఇది తెచ్చి పెడతాను. కొంతమందికి పాలల్లో ఇష్టం ఉంటుంది, కావాలంటే పాలు కూడా వేసుకొని కాసుకొని అందులో ఇది వేసుకొని సబ్జా గింజలు వేసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని చల్లారిన పాలు వేసుకొని తాగొచ్చండి. అయితే అది కూడా మీకు ఒకసారి చేసి చూపిస్తాను. ఇది కూడా పొద్దున్నే మనం ఒక మగ్గులో తయారు చేసేసుకొని పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. తర్వాత వచ్చిన వాళ్ళకల్లా ఒక గ్లాస్ పోసి ఇచ్చేస్తూ ఉండొచ్చు, అలా కూడా సర్వ్ చేయొచ్చు. అంటే ఎక్కువ టైం ఉంటే ఏమవుతుందేమో అని అనుకోవాల్సిన పని లేదు. మనం పొద్దున్నే మగ్గులోని వేసేసుకొని ఒక జగ్గుడు తయారు చేసి పెట్టుకుంటే సాయంత్రం వరకు ఎంతమంది వస్తే అంతమందికి ఇవ్వచ్చండి. మనం కూడా తాగొచ్చు సాయంత్రం చేసి. ఇదిగోండి ఇక్కడ ఈ సబ్జా గింజలు మిగిలాయి కదా, ఇవైతే మటుకు నేను మిగిలాయి కాబట్టి అవి ఒక బాటిల్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, అవి రేపటికి ఉపయోగపడతాయి. అదండి. ఇంకా ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే నిన్న వీడియోకి చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారండి. నిజంగా వాళ్ళందరికీ నా నిజంగా నా చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. చాలామంది నన్ను అర్థం చేసుకొని చాలా మంచి మంచి కామెంట్లు పెట్టారు. నిజంగా ఇందిరా గారు, తర్వాత ఇంకా చాలామంది పెట్టారు. వాళ్ళందరి పేర్లు చెప్పలేకపోతున్నాను. అదండి. ఇగోండి, ఇంకా లాస్ట్లో నేనేమో ఈ గ్లాస్లో, స్టీల్ గ్లాస్లో సర్వ్ చేసుకొని తాగేస్తున్నాను. అదే మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్.